హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఇక్కడ ఈరోజైతే రవ్వ లడ్డూలు చేస్తున్నా. ఎందుకంటే నా మనవాళ్ళు ఏమన్నా తింటందుకు కావాలని అంటుర్రు. వాళ్ళు ఎండాకాలం స్కూల్ హాలిడేస్ కాగానే వాళ్ళ అమ్మ నాన్న కాడికి పోయి చాలా రోజుల తర్వాత వచ్చారు. వచ్చేసరికి అయితే ఇంట్లో ఇన్ని డబ్బాలు తోలన్నా ఏ బిస్కెట్లు లేవు, చాక్లెట్లు లేవు. మీ ఇళ్ళలో కూడా ఇలాగనే ఉంటుందా? పిల్లలు ఉంటేనైతే అన్నీ తెచ్చి పెడతాం కావాలని. పిల్లలు లేనప్పుడు అంత ఇంట్రెస్ట్ అనిపించదు తెచ్చి పెట్టాలనేది. మాకు అనుకోకుండా వాళ్ళు వచ్చేసరికి ఇంట్లో దోలాడితే ఏం లేకపోయేసరికి మాకు మేము వస్తున్నాం తెలియదా, ఎందుకు తెచ్చి పెట్టలేవు అని గోల గోల చేస్తారు. అందుకోసమని అప్పటికప్పుడు ఇంట్లో రవ్వ ఉంటే అయితే నేను రవ్వ లడ్డు చేసిన. ఇది ఈజీ ప్రాసెస్లో ఎంత చేయరాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. పాకం పట్టవలసిన అవసరం కూడా లేదు. హ్యాపీగా ఒక 20 రోజులు అయితే నిల్వ కూడా ఉంటుంది. నేను రవ్వని నెయ్యి వేసుకొని ఒక కప్పు రవ్వ వేంపుకున్న, మంచిగా పండుగ వేంపుకున్న. అది ఏగుతుండగానే ఇంకో సైడ్కు నా కాడ ఉన్న డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేంపుకొని అవి వేసుకున్న. ఒక కప్పు రవ్వకు ఇంకొక కప్పు చక్కెర తీసుకొని ఆ చక్కెరను కూడా ఒక 4-5 ఇలాచీలు వేసుకొని పౌడర్ పట్టుకున్నా. తర్వాత ఆ పౌడర్ని కూడా కడాయిలో కలుపుకొని మంచిగా కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ నేనైతే ఇలా లడ్డు చుట్టుకున్నా. ఒక గిన్నెలో సైడ్కు కొంచెం కొంచెం తీసుకొని రవ్వ దాంట్లో గిన్నె గిన్నె పాలు పోసుకుంటూ మంచిగా లడ్డు చుట్టుకున్నా. చూడండి, సూపర్ టేస్ట్గా వచ్చింది.